పెట్టుకుని
ఇప్పుడు టిడ్కో దాని మీద ఒక క్లారిఫికేషన్ ఏంటంటే, మా ప్రభుత్వం వచ్చాక సరే ఇప్పుడు గతంలో ఏం జరిగింది, గత 2019 ముందు ఏం జరిగింది, 2019 తర్వాత ఏం జరిగింది ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మా ప్రభుత్వం వచ్చాక ఏ అయితే ఇబ్బందులు జరిగాయో దాని మీద 1,14,000 ఇల్లు వరకు ఈరోజు కంప్లీట్ చేశాము. అది ఫిబ్రవరి 1వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ నియోజకవర్గాల్లో కట్టినటువంటి అయితే పూర్తి చేసినటువంటి ఆ యొక్క గృహాలని లబ్ధిదారులకు అందించబోతున్నాము. ఇది మంత్రి గారు ఆల్రెడీ అనౌన్స్ చేశారు. ఫిబ్రవరి 1వ తారీఖున సీఎం తణుకు నియోజకవర్గంలోకి వచ్చి అక్కడ అందిస్తారు. మిగతా నియోజకవర్గాలు మిగతా ఎమ్మెల్యేలు మంత్రులు ఇవ్వడం జరుగుతుంది. సో దాని మీద ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తాత్సారం చేసి సంవత్సరాల పాటు దాన్ని మురగబెట్టి చివరి సంవత్సరం ఏదో కొంత చేసి ఏదో కొంతమందికి ఇచ్చినట్టు ప్రయత్నం చేశారు. అయినా ఇప్పటికీ చాలా వరకు నిరర్థకంగా ఉన్నాయి. మీరంతా కూడా వాస్తవమే.
బ్యాంక్ రుణాలు సార్ ఎవరిస్తారు, ఎవరి చేతి మీద ఇస్తారని కాదు, బ్యాంక్ రుణాలు ఎవరు కట్టాలి, ఆ వడ్డీ ఎవరు భరాయించాలని.
చాలా మీరు అది ఇప్పుడు నా గుర్తుండైతే 2019 ముందండి ప్రభుత్వం ఇచ్చిన స్కీమ్ ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం 1.5 లక్ష, రాష్ట్ర ప్రభుత్వం 1 లక్ష ఇస్తారు. మిగతాది లబ్ధిదారుడు బ్యాంకు నుంచి కానీ వాళ్ళు సొంతంగా కానీ పెట్టుకొని చేయాలన్నది కండిషన్ అప్పుడు 2019 ముందు. సో దాని రకంగా కేంద్ర ప్రభుత్వం అలాగే ఇచ్చారు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చారు. సో మిగతా విషయాల్లో సొంతంగా కట్టిన వాళ్ళు డబ్బులు ఇచ్చి కట్టున్నారు, మిగతా లేని వాళ్ళు కూడా బ్యాంక్ ద్వారా ఇప్పించారు. సో వాళ్ళు సొంతంగా తీసుకుంది కాబట్టి గత కంటిన్యూషన్ చేసి వాళ్ళకి ఇమీడియట్ గా ఇల్లు ఇచ్చేసి ఉంటే గొడవ ఉండేది కాదు.
నా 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 అక్కడే చిన్న మిస్టేక్ జరుగుతుంది.
ఇల్లు ఇవ్వలేదు కాబట్టి చెప్పండి.
ఏదైతే ఇచ్చారో 19 వరకు అది జరిగింది. 19 తర్వాత ఇళ్ళ స్థలాలు అంటే ఇల్లు ఇచ్చిన తర్వాతే బ్యాంక్ లో పెట్టడం కాదు కదా, ఇటుపక్క అద్దెకున్నది ఇంట్లో అద్దె కట్టాలి, అటుపక్క ఈఎంఐ కట్టాలంటే అవ్వదు అని చెప్పి ప్రజలు తిరగబడిన తర్వాత బ్యాంక్ వాళ్ళ నుంచి ఆనాటి గవర్నమెంట్ చెప్పింది ఏంటంటే, లేదు మీరు ఇంట్లోకి వెళ్ళిన తర్వాతే మీరు కట్టుకోవచ్చు అని చెప్పి ఒక హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం ఎస్ ఒకవేళ రిజిస్ట్రేషన్ ఉన్నా సరే మీకు ఇది కట్టాలంటే ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ అవ్వాలి కాబట్టి మీరు ఈ పట్టాలు తీసుకెళ్లి బ్యాంక్ లో పెట్టాలంటే పెట్టారు. అప్పటి నుంచి స్టిల్ now ఇప్పటి వరకు కూడా వారికి ఇంట్రెస్ట్ పెరిగిపోయింది. ఇంట్లోకి వచ్చే వరకు కూడా ఇంట్రెస్ట్ పెరిగిపోయి ఇంట్లోకి వచ్చినది ఇప్పుడు అసలు వడ్డీ ఇవన్నీ కలిపి గంప గుత్తగా కట్టమని చెప్పి ఒత్తిడి చేస్తున్నారు.
అవును, నేను కాదమ్మా.
అది కదా ఎట్లా?
ఇప్పుడు ఆశా గారు, మీరు చెప్పిన ఆర్గ్యుమెంట్ అందరికీ, నాకు కూడా, నేను కూడా లోన్ తీసుకుని ఇల్లు కట్టుకున్నాను. ఇల్లు కట్టుకున్నప్పుడు ఏమవుతుంది, లోన్ ఫేజ్ల వారీగా ఇస్తారు. ఫస్ట్ ఫేజ్ కొంత 10 లక్షలు రిలీజ్ చేశారనుకోండి, దాని తగ్గట్టు వడ్డీ నేను కట్టుకోవాలి. ఆ తర్వాత పూర్తి స్టేజ్ల వారీగా ఇస్తారు. కాకపోతే ఏంటంటే ఫస్ట్ ఇయర్ మానిటోరియం ఇంట్రెస్ట్ మీకు తర్వాత తీసుకుంటాం, అప్పుడే తీసుకో అంటారు. ఆ తర్వాత సెకండ్ ఇయర్ నుంచి మొత్తం డే 1 నుంచి ఎంత ఇచ్చారో అంత కట్టాలి. అది నేను కట్టుకుని మీరు కట్టి ఇల్లు కట్టుకుని జరిగేది. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ప్రభుత్వం తప్పుదోవ పట్టించింది. అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లబ్ధిదారుని తప్పుదోవ పట్టించింది. ఏ బ్యాంక్ అయినా సరే రూపాయి ఇచ్చాక దాని మీద వడ్డీ తీసుకోకుండా ఉంటది. ఏ బ్యాంక్ అయినా ఎప్పుడు ఇచ్చినా సరే, ముందు ఇచ్చినా వెనకిచ్చినా వడ్డీ తీసుకోకుండా ఉంటది, వడ్డీ తీసుకుంటది. అదే ప్రభుత్వం తప్పుదోవ పట్టించింది, దానివల్ల లబ్ధిదారులు ఇబ్బంది పడ్డారు. దీన్ని ఏ రకంగా సెటరైట్ చేయాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తుంది.
ప్రభుత్వమే కాదు, ఆనాటి ప్రతిపక్షం కూడా తప్పుదోవ పట్టించింది. మేము అధికారంలోకి వస్తే క్లియర్ చేస్తాం, పూర్తిగా మాఫీ చేస్తామని చెప్పి ఆనాడు కూటమి నాయకులు ఇచ్చినటువంటి హామీ.
నాకైతే గుర్తులేదండి అలా ఇచ్చారా, హామీ ఇచ్చారా? నాకు తెలిసి అలాంటి హామీలు ఎక్కడ మేనిఫెస్టోలో ఉన్నట్టు, మేనిఫెస్టోలో ఇచ్చిన ఉన్నట్టు చూపించండి పోనీ.
నా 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 క్లియర్ గా వెళ్ళారు, ప్రజలు ఈ విధంగా ఇబ్బంది పడుతున్నాము,
నాకైతే తెలియదు, నేను చూస్తాను, నేను ఒకసారి వెరిఫై చేస్తాను.
చెక్ చేయండి.
నాకైతే తెలియదు, నేను చూస్తాను.
ఆనాడు కృష్ణాంజనేయులు గారు కూడా ఇంతకుముందు చెప్పున్నారు, కూటమి నాయకులు ఇచ్చినటువంటి హామీ అది, టిడ్కో హౌసెస్ మేము వస్తే క్లియర్ చేస్తామని చెప్పి ప్రజలు విన్నవించుకున్నారు, మేము కట్టలేకపోతున్నా, మా మీద భారం పడుతుందని.
కృష్ణాంజలి గారు ఏమంటున్నారు, దీని మీద చూడాలి ఈ సమస్యలైనా కడితే. కృష్ణాంజలి గారు ఏమన్నారు, కట్టేస్తే బాగుంటది, అనేక సంక్షేమ ఇది కూడా ఇచ్చేస్తే బాగుంటది అన్నారు.
ఒక్కసారి అది కూడా క్లారిటీ తీసుకుంటారు కృష్ణాంజనేయులు గారు, ఈ పాయింట్ వరకు ప్లీజ్ క్లారిటీ ఇవ్వండి.
అంతేగాని హామీ ఇచ్చారు అలా చేసేయాలి అని అన్నారు ఆయన కూడా.
ఎలక్షన్స్ కు ముందు కూటమి నాయకులు ఈ టిడ్కో హౌసెస్ సంబంధించి పూర్తిగా మాఫీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారా ఇవ్వలేదా? ఈ ఒక్క పాయింట్ కి క్లారిఫై ఇవ్వండి చాలు.
ఇప్పుడు ఆశా గారు, ఒకటి ఏంటంటే ఎన్నికల సమయంలో కూటమి వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ఏంటంటే టిడ్కో ఇళ్ళు ఏదైతే పెండింగ్ ఉన్నాయో అవి మొత్తం కూడా క్లియర్ చేసి మేము అందిస్తామని చెప్పారు. అంతేగాని మొత్తం రుణమాఫీ చేసి ఇస్తామని ఏం చెప్పలేదు. అదే ఆ హామీ ఏమి ఇవ్వలేదు.
వడ్డీలకు సంబంధించి.
అది వడ్డీలకు సంబంధించి కానీ లేదా మొత్తం రుణానికి అది మొత్తం మేము క్లియర్ చేస్తాం బ్యాంకులకు సంబంధించి అని ఏమి ఇవ్వలేదు.